మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీరు విషయాన్ని మిస్ కాకుండా ఉండడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలనేది మా కోరిక. క్రీస్తుతో సంబంధంలో ఎదగడానికి మీకు సహాయపడే బోధనను పోస్ట్ చేస్తాం. అలాగే మా Hand of Hope, the mission arm of our ministries ప్రపంచవ్యాప్తంగా చేసే అప్డేట్స్ను కూడా ఈ ఛానల్ ద్వారా చెప్పేదాని గురించి నాకెంతో ఉత్సాహంగా ఉంది. మీరు ఈరోజు చూస్తున్నందుకు thanks, మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్న విషయం నాకు తెలిసినంత వరకు ఇప్పటివరకు ఎన్నడూ ఇలా సరైన బోధనలా చేయలేదు. దీని గురించి నేను మాట్లాడడం జరిగింది. అవును, ప్రజలు చేసేలా ప్రోత్సహించాను. అయితే ఈరోజు మీతో వ్యక్తిగత ఇవాంజలిజంని గురించి మాట్లాడతాను. ప్రజలతో సువార్తనెలా పంచుకోవడానికి అందరికీ పిలుపు వచ్చిందో. మీ పేరు ముందు రెవరెండ్ అని ఉండాల్సిన అవసరం లేదు. యేసుని గురించి ఇతరులకు చెప్పడానికి పిలుపునిచ్చిన వ్యక్తి అయితే బహుశా ప్రజలు అతిగా ఒకదాని నుంచి మరొకదానికి వెళ్ళగలరు. ఒకటి, ఎంత ధైర్యంగా ఉండగలరంటే అసలైతే విపరీతమైన ప్రవర్తనతో వాళ్లకు కనపడ్డవారు యేసుని ప్రేమించేలా చేయాలి అనుకుంటున్నారు. బహుశా అది గుర్తుంచుకోవాల్సిన మొదటి వాటిల్లో ఒకటి ఏమిటంటే ఆకలి లేని వారితో తినిపించలేమన్నది. ఆమేన్. సువార్తల్లో నేను గమనించాను ఏమనంటే యేసు ఎన్నడూ ప్రజలు ఆయన్ని హెల్ప్ చేయనివ్వమని వారిని అడుగుతూ తిరగలేదని, సహాయం కోరుకున్న వారికి ఎల్లప్పుడూ సహాయం చేశాడు. అందువలన మనం ఆ చివరి నుంచి కేవలం మనం ఎవరితో మాట్లాడుతున్నామో దాని గురించి సెన్సిటివ్గా ఉండకుండా, లేదా వారితో మనం మన విశ్వాసాన్ని ఎవరితో అయినా పంచుకోవడానికి భయపడేలానో చేయకూడదు. దేవుడు మనకు తెలుసా వేర్వేరు విధాలుగా వరాలు ఇస్తాడని నమ్ముతాను. అంటే నేను నిజంగా నమ్ముతానేమనంటే అది మనకున్న వేరే వరాల్లోలానే ఇవాంజలిజంలోనూ ఉందని. ఉదాహరణకు కొంతమంది వీధుల్లోనికి వెళ్ళి బోధించడానికి ఎంతో అభిషేకించబడతారు తెలుసా? నేను నేను మాత్రం కాదు, బహుశా చాలామంది ఎవరి వద్ద ఎవరి వద్దకైనా వెళ్ళి వాళ్ళతో యేసుని గురించి మాట్లాడగలరు. నాకైతే నేను నాకు సౌకర్యంగా ఉండే జోన్ అనే పదాన్నే చూసుకుంటాను, వాడతానైతే దాన్ని స్పష్టంగా చెప్పగలను. ఎల్లప్పుడూ మనం చేసే ప్రతిదీ సౌకర్యంగా ఉండక్కర్లేదు. మనం ఆత్మను అనుసరించాలి, సౌకర్యంగా ఉన్నా లేకున్నా. అయితే మనకి గాని మనల్ని దుఃఖపరిచేది కానిదేదో చేయడానికి దేవుడు వరాన్నిచ్చి అభిషేకిస్తే అప్పుడు మనం అసలు అది మనకేమాత్రం నిజంగా కష్టంగా ఉండదు. అదేదో మరింత సహజంగా ఉంటుంది. కనుక ముందుగా స్పష్టంగా చెప్తున్నాను, అందరం ఇది చేయడానికి పిలువబడ్డాం. ప్రతి ఒక్క క్రైస్తవునికి ఒక బైబిలానుసారమైన బాధ్యత ఉంది. పరి పరిశుద్ధాత్మను కోరుకుని ఆయనతో కార్యం చేయడానికి, ఇతరులను యేసుక్రీస్తుతో సంబంధంలోనికి తీసుకురావడానికి. గొప్ప వచనాలు కూడా ఉన్నాయి. రెండు కొరింథీ ఐదు పద్దెనిమిది, సమస్తమును దేవుని వలన అయినవి. ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధాన పరచుకొనును. అంటే దేవుడు యేసుని యూజ్ చేశాడు మనల్ని తనతో సమాధాన పరచుకోవడానికి. యాంప్లిఫైడ్ చెప్పేది నాకు ఇష్టం. క్రీస్తు ద్వారా తనతో సమన్వయంలోనికి తెచ్చాడు. దేవునితో వారికి ఒప్పందం లేదు. ఒకవేళ వీలైతే వారికి సహాయం చేయడానికి మనం ట్రై చేస్తాం. ఆ తర్వాత మాకు సమాధానపరచు పరిచర్యనిచ్చెను. దీన్ని వినండి, ఎందుకంటే ఈ బోధనకి ఇది చాలా ముఖ్యమైంది. వాక్యము మరియు కార్యముతో, వాక్యము కార్యముతో ఇతరులను ఆయనతో సమన్వయంలోనికి తీసుకు రావడానికి. కనుక బహుశా రెండూ కలిసి పని చేయాలనుకుంటా. ప్రజలకు చెప్పడం ముఖ్యమే అనుకుంటాను, అయితే ప్రజలకు చూపించడం ముఖ్యం అనుకుంటాను. భూమి మీద మీరు అత్యంత మంచివారిగా ఉండవచ్చును, అయితే మీరు గాని అలా లేకుంటే క్రీస్తు మీ జీవితంలో కార్యం చేస్తున్నందువలన అప్పటికీ అది ఆ వ్యక్తిని యేసు వద్దకు నడిపించలేదు. మీరు మంచివారని అనుకోవచ్చు, అయితే అప్పటికీ అది వారిని ప్రభు వద్దకు నడిపించలేదు. అలాగే మీరు కలిసిన ప్రతి వారికి సువార్తను చెప్పగలిగే ధైర్యం మీకు ఉండవచ్చును. యేసు మీకు ఏం చేశాడన్న దాని గురించి వాళ్ళు ఎలా ఆయన్ని స్వీకరించాలో, అయితే మీ జీవితంలో దానికి ఆధారంగా సరైన కార్యాలు గాని లేకుంటే అది మరింత హీనంగా అవుతుంది, మీరు గాని అసలు ఏం చెప్పకుండా ఉన్నదానికంటే. బహుశా ఈనాడు మనకు మన సమాజంలో ఉన్న అతిపెద్ద సమస్యల్లో ఒకటి ఏమిటంటే, క్రైస్తవులు చాలా విషయాల్లో బయటకు వెళ్ళి ఆత్మఫలాన్ని చూపించకపోవడమే. వాళ్ళు నమ్ముతామన్న దాని ప్రకారంగా ప్రవర్తించకపోవడమే. కనుక బహుశా అందుకనే దేవుడు తన ప్రజలను దాదాపు అన్ని చోట్లలోనూ ఉంచాడు. బహుశా ప్రతి ఫ్యాక్టరీలోనూ, ప్రతి ఒక్క షాపింగ్ సెంటర్లోనూ, ప్రతి ఆఫీస్లోనూ, ప్రతి స్కూల్లోనూ, ఈ అన్ని చోట్లలోనూ విశ్వాసులు ఉన్నారని నమ్ముతున్నాను. ఒకసారి దేవుడు చూపించినట్లు అనిపించింది, నా ప్రజలు అన్ని చోట్ల ఉన్నారైతే వాళ్ళు లైట్లను ఆన్ చేయాలి. కనుక మనం మన క్రిస్టియన్ ఫ్రెండ్స్ వద్ద ధైర్యంగా ఉండి ఆ తరువాత మామూలు ప్రజల దగ్గరకు వచ్చేప్పటికీ మరొకరిలా అయిపోకూడదు. కావున ఇరవయో వచనంలో రెండు కొరింథీ ఐదు ఇరవైలో దేవుడు మా ద్వారా వేడుకొన్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై. మీకది నచ్చలేదా?
మీరు క్రీస్తు యేసుకు వ్యక్తిగత ప్రతినిధులు. మనం క్రీస్తు యేసుకు వ్యక్తిగత ప్రతినిధులు. దేవుడు మనలోని ప్రతి ఒక్కరిని ప్రతిరోజు యూజ్ చేసుకుంటాడు, ఎవరో ఒకరిని ఆయనతో సంబంధంలోనికి తీసుకురావడానికి. బహుశా అది ఎన్నో వేర్వేరు విధాలుగా చేయవచ్చును. కావున దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షమున మిమ్మును బతిమాలుకొనుచున్నాము. రోమా ఒకటి పదహారు సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి రక్షణ కలుగచేయుటకు అది దేవుని శక్తి అయి ఉంది. కనుక ఆ పునాదిని వేయాలనుకున్నాను. అందరం క్రీస్తు యేసు వద్దకు ప్రజలను తీసుకుని రావడానికి పిలువబడ్డామని. మనలోని ప్రతి ఒక్కరూ, ఏ విశ్వాసి వదిలివేయబడలేదు. అందరికీ పరిచర్య ఉంది. ప్రతి విశ్వాసికి రెండు పరిచర్యలుంటాయి, మధ్యవర్తిత్వం మరియు సమాధానపరచడం. మీ అందరికీ ఓ పరిచర్య ఉంది. అయితే మనం దాన్ని సరిగ్గా చెయ్యాలి, సిగ్గుపడేలా ఉండకూడదు. అయితే అలాగే మనం ఏదో కేవలం అంటే లోకం చెప్పినట్లు ప్రజల తలపైన బైబిల్తో కొట్టి వాళ్ళ గొంతులోంచి బలవంతంగా క్రీస్తుని తోయకూడదు. ఎందుకంటే అది ఎల్లప్పుడూ మంచిగా పనిచేయదు. కనుక యేసు యేసు అన్నాడు మనం మనుషుల్ని పట్టే చేపల వాళ్ళగా ఉందామని. ఇక్కడ ఒక ఆసక్తికరమైన ఆలోచన ఉంది. సముద్రంలో ఉండే అన్ని రకాల చేపల్లానే నదుల్లోనూ చెరువుల్లోనూ వాటన్నిటినీ పట్టడానికి వాటికి వేర్వేరు ఎరలు ఉండాలి. <laughs> చూడండి, బహుశా ప్రపంచం అలానే ఉందనుకుంటాను. ఒకే విధానం అందరికీ పనిచేయదు. కనుక మనం వెళ్ళి కొన్ని ఇవాంజలిజం సిద్ధాంతాలు నేర్చుకోవచ్చును. వాటిలోని ప్రతి ఒక్కటి బావుంటుంది. అలాగే వాటిలోని ప్రతి ఒక్కదానికి సరిపోయే సరైన చోటు ఉంటుంది. అయితే ఒకవేళ తప్పైన దాన్ని తప్పైన వ్యక్తి మీద యూజ్ చేస్తే అది వారిని దగ్గరకు తీసుకురావడానికి బదులు మరింత దూరంగా తోసివేయగలదు. కనుక మనం అలా ఫీల్ కాకూడదు. చూడండి, మనకి ఆబ్లిగేషన్ ఉంది నింపడానికి. అందుకని మనం వీటిని సున్నితంగా ఉండకుండా చేస్తున్నాం. ఎలా దేవుడు ఆ విషయంలో చేయమంటాడన్న దాని గురించి ఇంకా కొన్ని చేపలైతే కొన్ని కాలాల్లోనే ఎర్న పట్టుకుంటాయి. ఆసక్తికరంగా ఉందనుకున్నాను అది. ఎందుకంటే మనం ఎవరినైనా క్రీస్తు వద్దకు నడిపించాలనుకుంటాం. ఒక ఫ్రెండ్నో, అపరిచితుడినో ఎవరినైనా. బహుశా అది వారికి సరైన కాలం కాదేమో. మీరనవచ్చు, అంటే ప్రతికాలం ప్రజలు క్రీస్తుని స్వీకరించడానికి సరైంది కాదా? అంటే ఒక వ్యక్తి వాళ్ళ జీవితంలో ఒక ప్రత్యేకమైన చోట ఉండాలి. ఒకటి, వాళ్ళు ఒక మార్పు కోసం ఎదురుచూసేవారైనా అవ్వాలి, లేదా దేవుడు వారి మనసులో డీల్ చేసిన ఒక పరిస్థితిలోనైనా ఉండి ఉండాలి. వాళ్ళు నిరాశాజనకమైన సమస్యలో ఉండనవసరం లేదు. ఒకసారి ఒక ఆవిడ నాతో చెప్పింది గుర్తుంది తెలుసా, నాకు గొప్ప జీవితం ఉండేది, అయితే నాకు అసలు శాంతి లేదు. అంటే ప్రత్యేకంగా అప్సెట్ అయ్యే విషయం కూడా లేదు, అయితే శాంతి మాత్రం లేదు. అందుకనే దేవుణ్ణి వెతకాలని నడిపించబడ్డాను. తెలుసా, బయట ప్రపంచంలో అలాంటి ప్రజలు మిలియన్ల మంది ఉన్నారు. వాళ్ళకి అసలు శాంతి లేదు, సంతోషంగా లేరు. క్రైస్తవులు చేయగల వాటిల్లో ఒకటి ప్రతి క్రైస్తవుడు చేయగలడు. ప్రోగ్రాం చూసేవారు, ఇక్కడున్నవారు, ప్రతిరోజుని మనం సంకల్పం చేసుకుంటే బయటకు వెళ్ళి సంతోషంగా శాంతంగా ఉండాలని. చూడండి, సంతోషంగా, శాంతంగా ఉండడం అదొక కొత్త అసైన్మెంట్. బయటికి వెళ్ళి ముఖ్యంగా ఆఫీస్కి సంతోషంగా, శాంతంగా రండి. ఎందుకంటే లోకం అలా లేదు. సంతోషంగా లేరు, శాంతి లేదు. కనుక మనం లోకంలో ఉన్నాం, లోకంతో లేము. బహుశా ప్రజల ధ్యానాన్ని ఆకట్టుకునే వాటిల్లో ఒకటి, మీరెల్లప్పుడూ శాంతంగా గానుంటే, ఏం జరుగుతున్నా సరే సంతోషంగా గానుంటే, నేనేదో పిచ్చిగా ఉండడం గురించి చెప్పడం లేదు, కానీ మీకు గాని నిరంతరం ఆనందం ఉంటే ప్రజలు ఆశ్చర్యపోవడం ఆరంభిస్తారు. అసలు నీకున్నదేమిటి, నాకు లేనిదేమిటి? అదేనా నీలో ఉన్న ఏదో వేరైన విషయం? నేను నమ్ముతాను, మనం గాని బయట ప్రపంచంలోనికి వెళ్ళి వారికి ఆకలయ్యేలా చేయగలిగితే, తెలుసుగా మనం ఉప్పు వెలుతురులా ఉండాలని. కనుక మనం గాని మన జీవితాలు ప్రజలకు ఆకలిని కలిగిస్తే, నేను ఇది చెప్పడం వినే ఉంటారు. అయితే నా జీవితంలో ఎన్నడూ శాంతి ఉండేది కాదు. దుఃఖం నిండిన ఇంట్లో పెరిగాను, వాదనలు, ఎప్పుడూ చూడు కోపం. నిజంగా నిజాయితీగా చెప్పగలను, అసలు శాంతి అంటే ఏమిటో నాకు తెలీదు. నిజంగా శాంతంగా ఉండడం అంటే తెలీదు. అయితే డేవ్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన శాంతికి నిదర్శనం. కొంత కాలం ఒకలా నాకది కోపం తెప్పించేది. ఎందుకంటే అనుకున్నాను, నాతో మీరు మనకున్న ఈ సమస్యలతో అప్సెట్ అవ్వాలి. మేమలా చేయలేదు. అయితే కొంతకాలం తర్వాత ఆయనకున్న దానికై నాకు ఆకలి కలిగింది. అనుకున్నాను, ఆయనకు శాంతి ఉంది అంటే నేను పొందగలను. కనుక ప్రోగ్రాం చూసే ప్రతి ఒక్కరూ మీరు బయట ప్రపంచంలోనికి వెళ్ళండి, సంతోషంగా ఉండండి, శాంతంగా. అప్పుడు ప్రజలు మిమ్మల్ని అడిగినప్పుడు, చుట్టూ ఇదంతా జరుగుతుంటే సంతోషంగా ఎలా ఉన్నారు? శాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు? ప్రపంచంలో జరిగే దాని గురించి భయం లేదా? అప్పుడు మీకు ఇలా అనే అవకాశం ఉంటుంది. ఏమన్నా తెలుసా, గతంలో అలా ఉండేదాన్ని. ప్రజలకి ఎప్పుడు చెప్పటం మంచిది, గతంలో అలా ఉండేదాన్ని. మీరేదో పర్ఫెక్ట్ అన్నట్లు అనుకునేలా చేయకండి, ఎలాంటి సమస్యలు లేవన్నట్లు. నేను అలా ఉండేదాన్ని, భయం ఉండేది, ఎప్పుడు చింతిస్తూ అప్సెట్ అయి ఉండేదాన్ని. అయితే తర్వాత క్రీస్తుతో పరిచయం అయింది. ఆయనే నా శాంతి అని ఆయనలో నా నిరీక్షణ ఉందని తెలుసుకున్నాను. నిజంగా నిజాయితీగా మీరు అంతకంటే ఎక్కువేం చెప్పనవసరం లేదు. ఆ వ్యక్తికి ఆసక్తిగానే ఉంటే వాళ్లే ఒక ప్రశ్న అడుగుతారు. వాళ్ళు అప్పుడు అడగకపోవచ్చును, అయితే తర్వాత తప్పకుండా అడుగుతారు. ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను, అర్థం చేసుకోండి. మా అల్లుడు నాతో చెప్పాడు, అతను ఒక ఫిషర్మెన్ అని. నా పిల్లలు నాతో పాటు ఫిషింగ్కి తీసుకుని వెళ్తాను. అయితే అన్నాడు, వాళ్ళకి వెళ్ళడం ఇష్టం ఉండదు, వాళ్ళు క్యాచింగ్కి వెళ్ళాలంటారు. బహుశా చాలామంది క్రైస్తవులకు అదే చేయడం ఇష్టం. ఎవరి జీవితంలోని ఇన్వెస్ట్ చేయాల్సిన సమయాన్ని దానిలో పెట్టుబడిగా పెట్టడానికి ఇష్టపడరు. వాళ్ళు ఎరను తీసుకునే పాయింట్కి వారిని చేర్చగలగడానికి. కనుక ఈరోజు నాకు చెప్పాలని ఉంది, ప్రజల జీవితాల్లో కొంత సమయాన్ని వెచ్చించడానికి ఇష్టపడుతున్నారా? ఒకటి తెలుసా, కొన్నిసార్లు బహుశా మనం నాకు గుర్తుంది వాచ్మెన్ని ఒకసారి ఇలా అనడం, ఆయన ఒక బోధకుడు, నేనెంతగానో ఆనందించేదాన్ని, ఇప్పుడు లేరు. అయితే అన్నారు, నిజంగా ఇతరులకు సహాయం చేయాలనుకుంటే వాళ్ళున్న చోటునే మనం వారిని కలవాలి, మనం ఉన్న చోటుకు వారిని తేవాలని ట్రై చేయకూడదు. అలా అంటే ఇలా అనడం లేదు, మీరు వెళ్ళి లోకల్ టావెన్లో ప్రతి రాత్రి కూర్చోవాలని, మీరు పరిచర్య చేయాలనుకున్న వ్యక్తి అక్కడ ఉన్నందువలన. అయితే మరొక వైపున దాని అర్థం అతనితో కలిసి లంచ్ చేయకూడదని కాదు, దాని అర్థం వారికి ఫ్రెండ్గా ఉండకూడదని కాదు. ఎందుకంటే లోకంలోని ప్రజలు నిరాశ నిండిన పరిస్థితిలో ఉంటారు. మనం ప్రతిరోజు కూడా ప్రోత్సహిస్తున్నాను, జీవితంలోని ప్రతిరోజు బయటకు వెళ్ళినప్పుడు దాన్ని మళ్ళీ చేసేలా గుర్తుకు తెస్తుంది. తండ్రి, ఈరోజు ఎవరినైనా నీకు దగ్గరకు తేవడానికి నన్ను యూజ్ చేసుకో, హెల్ప్ చేయడానికి ఎవరినైనా చూపించు, నా మార్గంలో ఎవరినైనా చూపించు హెల్ప్ చేయడానికి. ముందుగా మనం చేయవలసింది ఇది చేయాలి అనుకుని దాన్ని చేయడం ఆరంభించాలి. అప్పుడు బహుశా మనం రక్షణ పొందని వారి వద్ద ఉంటాం. మీరు ఆరంభించడానికి ముందు వారికి యేసును గురించి చెప్పడం ట్రై చేసేప్పుడు బహుశా మీరు వారి కోసం ప్రార్థించడానికి సమయాన్ని వెచ్చించాలి. వాళ్ళని సరైన కాలంలోనికి తీసుకొద్దాం ఎరను కొరకడానికి. తండ్రి, వాళ్ళ మనసును సున్నితంగా చెయ్యి, వారికున్న జీవనశైలితో వారు అసంతృప్తిగా ఉండేట్లుగా చెయ్యి, నీకోసం ఆకలిగొన్న వారిలా చెయ్యి, మనసులు తెరిచేట్లుగా ప్రభువా వారి కళ్ళను తెరువు. ఈ మధ్యనే తెలుసుకున్నాను, ప్రపంచంలోని ప్రజలు, లోకంలోని ఎంతోమంది నిజంగా చెప్పాలంటే గుడ్డివారే. వాళ్ళకసలు అర్థం కాదు. బహుశా కొన్నిసార్లు అసలు మీరెలా దేవుణ్ణి వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ మీ జీవితాన్ని ఎలా ఇవ్వగలరు? నాకసలు అది అర్థం కాదు. వాళ్ళు కేవలం వాళ్ళ కళ్ళు మూసుకుని ఉన్నాయి, వాళ్ళు చూడలేరు. కనుక మనం ఎక్కువగా ప్రార్థించాలి, దేవుడు ప్రజల కళ్ళను తెరిపిస్తాడని, వాళ్ళు మిస్ అయ్యేదాన్ని చూడగలుగుతారని, ఏం పొందగలరు. ఇప్పుడు మీకు చిన్న కథని చెప్తా. నేను చాలా చిన్న క్రైస్తవురాలుగా ఉన్నప్పుడు, అంటే అప్పుడే ఆరంభిస్తున్నాను నా దేవునితో గంభీరమైన నడకని. నేనొక చర్చికి వెళ్ళాను. అది నిజంగా చాలా చాలా పెద్దది, స్ట్రీట్ ఎవాంజలిజంలోను సువార్త ట్రాక్స్ని పంచిపెట్టడంలోను. అసలైతే ఇప్పటికీ నా దగ్గర ఒకటి ఉంది, స్మైల్ జీసస్ లవ్స్ you. ఒక వేసవిలో ఒక గ్రూప్ స్త్రీలను తీసుకుని ఓ పదివేలు ఈ అండర్ విండ్ షీల్డ్స్ని వేయించి ఫెంటన్లోని గ్రాసరీ స్టోర్ పార్కింగ్ ప్లేస్ దగ్గరికి వెళ్ళాం. తెలుసా, అదెవరికో హెల్ప్ చేయడంతో అయిపోయిందనుకున్నాను. అదేదో దేవుడు నా మనసులో ఉంచాడని చేశాను. అయితే నేను చేసిన మరొక పని సౌకర్యంగా అనిపించలేదు. ఎందుకంటే ఆ చర్చ్ ఒకలా మేమిలా ఫీల్ అయ్యేట్లు చేసింది. ఒకవేళ చేయకుంటే దేవుణ్ణి ప్రేమించినట్లే. మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి, ప్రజల్ని గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయకూడదన్న విషయంలో. మనకు వరాలు ఇవ్వబడ్డ విధానంలో మనం చేసినట్లు వాళ్ళు చేయాలని అనుకోరు. దాన్ని నేను మళ్ళీ చెప్తాను, కొన్నిసార్లు ఏదైనా చేసేవరం అనుకుంటే అందరూ అది చేస్తారని ఈజీగా ఆశించగలం. ఇంకా వారికి తీర్పు తీర్చేంతగా ఒకవేళ వాళ్ళు చేయకపోతే కనుక వాళ్ళు మేం చేయాలనుకున్న వాటిల్లో ఒకటి శనివారం ఉదయాన్నే వీధుల్లోనికి వెళ్ళడం. మేము డౌన్ టౌన్ సెయింట్ లూయిస్కి వెళ్ళాం. ప్రజల వద్దకు వెళ్ళన్నాం. జీసస్ లవ్స్ you, మీకు ఇది ఇవ్వచ్చునా? సరే, నేను వెళ్ళాను. మర్చిపోలేను, మొదటిసారి ఇచ్చిన వ్యక్తి చేతిని చెల్లుమనిపించాడు ట్రాక్ కింద పడేలా. కనుక నిజాయితీగా చెప్తున్నాను, నాకు కంఫర్టబుల్గా లేదు నాకైతే అటువంటి పర్సనల్ ఇవాంజలిజంతో. ఇప్పుడు ఒకలా అనుకున్నాను, ఇది చెప్పడం మంచిదేనా లేక టీవీలో చెప్పకూడదా అని. అయితే మంచిదే అనుకుంటాను. నాకు అనిపిస్తుంది మనం గుర్తించాలని, దేవుడు మనందరినీ యూజ్ చేసుకోవాలనుకుంటాడని. అయితే మనల్ని వేర్వేరు విధాలుగా యూజ్ చేస్తాడు. ఎందుకంటే బయట అన్ని రకాల వేర్వేరు ప్రజలు ఉంటారు. వాళ్ళు వేర్వేరు రకాల ఎరలకు స్పందిస్తారు. కనుక అందరూ ఒకేలాంటి ఎరతో ఫిషింగ్ చేస్తే అప్పుడు చాలా చేపల్ని ఎన్నటికీ మనం పట్టుకోలేము. కనుక మనం నిజంగా సున్నితంగా ఉండాలి. ఓకే, దేవుడు నన్ను ఎలా యూజ్ చేస్తాడు? అసలైతే నేను పాయింట్ దగ్గరకు వచ్చేసాను. నిజం చెప్తాను, ఇది జరిగి ముప్పై ఏడేళ్ళైంది. నేను ఏ స్థితికి వచ్చానంటే, వాళ్ళు మమ్మల్ని ఎంతగా తోశారంటే, మేము సంప్రదించిన ప్రతి ఒక్కరికి ఏదో ఒకలా వారికి యేసును గురించి చెప్పాము. నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదనుకున్నా. ఎందుకంటే అందులో ఏదీ ఆత్మచే నడిపించబడలేదు. ఎక్కువగా నేరాభావపు కదలికలానే ఉంది. బహుశా యేసును గురించి ఎవరికైనా చెప్పడానికి ఇష్టపడకపోతే నేను ఆయన్ని ప్రేమించడం లేదనుకుంటాను. ప్రతి ఒక్కరూ పర్సనల్ ఇవాంజలిజంలో ఇన్వాల్వ్ అవడం నాకు ముఖ్యమే. అయితే మీకు సరైన విధానాన్ని తెలుసుకోవడం కూడా, అలాగే పరిచర్య చేయాలనుకునే వారికి సరైన విధానం ఉండాలన్నది కొన్ని సలహాలనిస్తాను. అది అందరికీ బాగా కంఫర్టబుల్గా ఉండొచ్చు. ప్రజల్ని చర్చికి ఆహ్వానించండి. సింపుల్, అవునా కాదా? ఏమంటారు? నా తొమ్మిదేళ్ల వయసులో మేము వేరే ఊరికి చుట్టాలింటికి వెళ్ళినప్పుడు వారితో కలిసి చర్చికి వెళ్ళినప్పుడు తిరిగి జన్మించాను. చూడండి, దేవుడు ఏం యూజ్ చేస్తాడో తెలియదు. కనుక ఆహ్వానాన్ని కాదన్నా అందులో ఏ తప్పు లేదు. మీరు గాని బైబిల్ స్టడీ చిన్న గ్రూప్లో ఉంటే ప్రజల్ని ఆహ్వానించండి. తెలుసా, ఆ వాతావరణంలో ప్రజలు ఎంతో హాయిగా ఉంటారు. మీరు గాని నా సభలకు వస్తే ఎవరినైనా రమ్మనండి. నేనిది ప్రజలకు చెప్తే నవ్వుతారు, అయితే అది నిజం. వాళ్ళని బయటకు డిన్నర్కి ఆఫర్ చేయండి. ఏం చెప్తున్నానో, ప్రజలు దాదాపు ఏమైనా చేస్తారు భోజనం పెడితే. వాళ్ళని మంచి చోటుకు తీసుకెళ్ళి తర్వాత చెప్పండి, ఫలానా సభకు వెళ్తున్నాం. ఏమో ఏమీ చెప్పలేం అనుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, జాయిస్ చాలా వైల్డ్గా ఉంటుంది, వాళ్ళు ఏమనుకుంటారు ఏమిటో తెలుసా? ఇదిగో ఇక్కడే మనం బోల్డ్గా ఉండాలి. ప్రజలు అనుకునేదాన్ని పట్టించుకునే పని మనది కాదు. మన పనంతా ఆహ్వానించడమే. ఎవరిని ఫోర్స్ చేయడం లేదుగా. వాళ్ళు సరే అనవచ్చు లేదా కాదు. అయితే వాళ్లకు మీరు అవకాశాన్ని ఇచ్చారు కనుక మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తున్నాను ఏదో విధంగా ఇన్వాల్వ్ అవ్వాలని. మీరు చేయగల ఇంకొకటి, బుక్లెట్స్ని ఉంచుకోండి.
బుక్స్‌ని లేదా సువార్త ట్రాక్స్‌ని లేదా ఏది బయటకు వెళ్ళినప్పుడు మీ దగ్గర ఉంచుకోవడానికి అనుకూలంగా ఉంటుందో దాన్ని. మా అమ్మాయి శాండ్రాలో ఆమె తన కారు ట్రంక్ నిండా నా పుస్తకాలను ఉంచుకుంటుంది. కనుక ఒక ఉదాహరణ, ఆమె ఒక మెడికల్ షాప్ నుంచి వెళ్తుంది. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈరోజు ఎలా ఉంది? నాకైతే ఈ రోజంత బాగోలేదు, ఒకలా బాగోలేనట్లుంది. చూడండి, మనం దీనికంటే ఎక్కువగా ఏదైనా చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. అది ఘోరంగా ఉంది. ప్రజలు జవాబు చెప్తారు. కనుక ఇలా అనండి, ఓ వినడానికి కష్టంగా ఉంది, మీకోసం ప్రార్థిస్తా చేయండి. ఎవరితో అయినా మీకోసం ప్రార్థిస్తాను అని చెప్పడమే దేవుడు వారిని కేర్ తీసుకుంటున్నాడని ఆయన గురించి చెప్పడం అవుతుంది. లేదా విని బాధగా ఉంది, అయితే గుర్తుంచుకోండి దేవుడు ప్రేమిస్తున్నాడు. చూడండి, అలాంటి సింపుల్ విషయాలు. బహుశా అలాంటివి చేయడానికి మనం భయపడకూడదు అనుకుంటాను. ప్రజలు ఏమనుకుంటారన్న విషయం మన మార్గంలోకి వచ్చి పెద్ద సమస్య కాగలదైతే ఎన్నోసార్లు ఆమె తిరిగి తన కారు దగ్గరకు వెళ్ళి నా బుక్స్లో ఒకటి తీసుకొస్తుంది. ఇప్పుడు ఆమెకు అవకాశం ఉంది. మా అమ్మ ఈ బుక్ని వ్రాసారు, మీరు ఆనందించగలరు. అయితే తెలుసా, మీరిలా అనగలరు, మా క్లోజ్ ఫ్రెండ్ ఒకరి బుక్ని వ్రాసారు, మీరు ఆనందించగలరు. ఫిషింగ్కి వెళ్ళడం మీకు ఇష్టమేనా లేక క్యాచింగ్కే వెళ్తారా? నాకైతే బహుశా ఇది నేనే. Personal Evangelism చేయడానికి నాకైతే శ్రేష్టమైన విధానం ప్రజల ముందు నా జీవితాన్ని జీవించడం. భయపడకుండా ఉండడం లేదా వెనక్కి తగ్గకుండా నేను ఒక క్రీస్టియన్ని అని వాళ్లకు తెలియచెప్పడం. మీరు నా వద్ద చాలా కాలం ఉండి దేవుణ్ణి ప్రేమిస్తున్నానని తెలియకుండా ఉండలేరు. ఎందుకంటే ఆయన గురించి కేవలం రోజు సంభాషణలో మాట్లాడడమే కాదు, దాని గురించి ప్రే చేస్తాను లేదా ప్రార్థించాను, ఎంతో సంతోషంగా ఉన్నాను, నమ్మకాన్ని ఆయనలో ఉంచగలం. కేవలం చిన్న స్టేట్మెంట్లు అవి మీరే. మనం గాని ఒకలా విత్తనాలను అలా విసరగలిగితే ప్రజలకు తెలుస్తుంది మీరెక్కడున్నారో. ఆ తరువాత వాళ్ళే చోట ఉన్నారో దానికి స్పందించండి. నేను వారికి ఏదైనా చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా? వాళ్ళ మనసులు తెరుచుకోవడానికి ఇంకొంచెం ప్రార్థన చేయాలా? దేవుడు వారి మనసులను సున్నితంగా చేసేలా ప్రార్థించాలా? కొన్నిసార్లు మీరు ఎవరో విత్తిన విత్తనానికి నీరు పోస్తున్నారు. కొన్నిసార్లు మీరు విత్తనం విత్తినా ఎన్నడూ పంటను చూడలేరు. వేరే ఎవరో వచ్చి దానికి నీరు పోస్తారు. చివరికి దేవుడు పంటను తీసుకొస్తాడు. మనం చేయవలసిందంతా దేవుడు మనం చేయాలనుకున్నది చేయడానికి మనసును తెరిచి ఉంచడమే. ఈరోజు దీన్ని మత్తయి ఐదుతో ముగిస్తాను. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కాని అది ఇంట నుండి వారికందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. కనుక ఆదివారం నాడు చర్చికి వెళ్ళి మీ లైట్ని ఆన్ చేయకండి. ఆ తర్వాత సోమవారం నాడు ఆఫీస్కి వెళ్ళి తలను దించుకుని ఏ బల్ల మీదనో పెట్టుకోకండి. ఎవరూ చూసి మీరు క్రిస్టియన్ కనుక మిమ్మల్ని విమర్శించకూడదు అనుకుని. మీ వెలుగు మనుషుల ముందు ప్రకాశింపనీయుడి. మనుషులు మీ సత్క్రియలను చూచి శ్రేష్టతను గొప్పతనమును చూచి పరలోకమునందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. నేను ఇది ఎప్పుడు బోధిస్తుంటాను. మంచి విధానం ఒకటి, ఒక పాపికి పరిచర్య చేయగలిగిన గొప్ప విధానం ఏమిటంటే వాళ్ళకి ఏదైనా అవసరత ఉన్నప్పుడు చేయడం. ముఖ్యంగా ఒకవేళ వాళ్ళు మీ పట్ల కొంచెం అసభ్యంగా ప్రవర్తించినా, విమర్శించడం లేదా తీర్పు తీర్చిన వారైనా. దీన్ని ఈ సందేశంలోనికి తెస్తాను. ఒక క్రైస్తవునిగా మనం ఎంతో గిల్టీగా ఉండే విషయాల్లో ఒకటి క్రైస్తవుల చుట్టూనే ఉండడం. <laughs> ఎందుకంటే అది సౌకర్యంగా ఉంటుంది. ఎన్నడూ ఒక అవిశ్వాసికి పరిచర్య చేసే అవసరం రాకుండా ఉండేలా, ఎందుకంటే మన జీవితాల్లో వాళ్ళు అంతగా లేరు కూడా. మనం మన చిన్న క్రిస్టియన్ కల్చర్తో ఉండడం చాలా ఈజీనే. మన క్రైస్తవ భాషతో, పుస్తకాలతో, సీడీలతో, ఫ్రెండ్స్తోనూ, క్రిస్టియన్ మ్యూజిక్తోనూ ఆ రాజ్యం నుంచి ఎన్నడూ బయటకు రాకుండా. పాస్టర్ మైక్, మా స్టాఫ్ పాస్టర్, ఒకసారి చెప్పింది నాకు నచ్చింది. ఆయన ఎలా అంటే, ఆయన రెగ్యులర్ బేసిస్లో పనిచేస్తారన్నారు. ఇంటి వద్ద పనిచేయకపోవడానికి ఏమైనా కారణం ఉందా? ఆయన అన్నారు, కావాలనే జిమ్కి వెళ్తాను. నేను అవిశ్వాసులతో కలిసి ఉండే కొన్ని చోట్ల అదొకటి కనుక. నాకది నచ్చింది. అలాగే ఆయన చేసే వేరే కొన్ని పనులు, వాటిని గురించి చెప్పను. ఆయన సంకల్పంతో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అదే సేవను అందించే ఒక క్రైస్తవుణ్ణి ఎంచుకోవడానికి బదులుగా ఆయన సంకల్పంతో వారి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే దేవునికి ఆయన అవసరమైతే యూజ్ చేసుకోవడానికి అందుబాటులో ఉండేలా. ఈ మధ్యనే ఆయన చెప్పారు, నా మనసులో దేవుడు ఈ ఏడాది ఎక్కువ మంది అపరిచితులను ప్రేమించమని ఉంచాడు. నేనన్నాను, చెప్పినందుకు సంతోషం, నేనింకా నా ఫ్రెండ్స్ మీదే వర్క్ చేస్తున్నా. జోక్ చేస్తున్నాను. అయితే క్రైస్తవులంగా మనం ఎంతోమంది క్రైస్తవుల చుట్టూనే ఉంటూ ఉంటాం కనుక మనకు అవిశ్వాసులకు పరిచర్య చేసే ఛాన్స్ రాదు. ఈ వచనంతో ముగిస్తాం, మత్తయి తొమ్మిది. ఇంతకుముందు వచనంతో ముగిస్తా అన్నా, నిజం చెప్పలేదు. మత్తయి తొమ్మిది పది. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుని ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన వద్దను ఆయన శిష్యుల వద్దను కూర్చుండ్రి. ఊహించగలరా ఆ సమయంలోని ధార్మిక ప్రజలు ఎలా స్పందించుంటారో? ఆయన భోజనాన్ని కూర్చుని ఉండగా ఇక్కడ ముఖ్యంగా ఈ పాపులందరూ వచ్చి ఆయన పక్కన కూర్చోవడం, ఆయన వాళ్ళని ఆహ్వానించడం, ఏదో వాళ్ళంతా భూమి మీదున్న మంచివారన్నట్లుగా. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని శిష్యులను అడిగిరి. ఆయన మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కర్లేదు కదా అని బదులిచ్చెను. ఒకటి చెప్పనా, ఇంట్లో ప్రోగ్రాంని చూసేవారు, ఇక్కడున్నవారు, దేవుడు మనల్ని యూజ్ చేసుకునేలా సిద్ధంగా ఉందాం. నేను ఊహించలేను కూడా ఏమవుతుందో ఒకవేళ ఒక క్రైస్తవుడు గాని ప్రతిరోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళేప్పుడు ఇలా అంటే, దేవా ఈరోజు నా మార్గంలో ఎవరినైనా చూపించు.
వారిని నీ వద్దకు నడిపించడానికి నన్ను యూజ్ చేసుకో. వారికి సహాయం చేయగలిగేలా చెయ్యి. ఎవరైనా నీ రాజ్యంలోనికి రావడానికి సహాయంగా ఏం చేయాలో చూపించు. చెప్తున్నాను, మీరు గాని దాంతో ఆరంభిస్తే బయటకు వెళ్ళి సంతోషంగా నిరీక్షణతో ఎంతో కాలం పట్టదు ప్రజల్ని దేవుని వద్దకు నడిపించడానికి గొప్ప అవకాశాలు రావడానికి. చెప్పేది వినండి, ఈరోజు చూస్తున్న వారిలో చాలామందికి యేసుతో వ్యక్తిగత సంబంధం లేదు. మీరెలా అంటే, ఎవరైనా వచ్చి నాకు పర్సనల్గా యేసుని గురించి చెప్తే బాగుండు, నేను చేసేది అదే. యేసు మీకోసం మరణించాడని తెలుసుకోండి, ప్రేమిస్తున్నాడని, మీ పాపాలను ఆయన మీద వేసుకున్నాడని, మీ శిక్షణంతటినీ. ఆయన కోరుకునేది మీరు ఆయన్ని నమ్మాలి అని. పాపపు జీవితానికి దూరంగా వెళ్ళి ఆయన ఎవరని అంటున్నాడో ఆయనేనని మీరు విశ్వసించండి. మీతో కలిసి ప్రార్థన చేస్తాను. స్క్రీన్ మీద ఒక నంబర్ వస్తుంది, ఫోన్ చేయండి మరింత ప్రార్థన కొరకు, మరిన్ని వివరాలకు, వివరణలకు. మీరు ఫోన్ చేస్తే నేను వ్రాసిన ఒక చిన్న పుస్తకాన్ని ఇస్తాం, a new way of living. దాన్ని ఈరోజు మీకు గిఫ్ట్గా ఉచితంగా ఇస్తాం. కనుక క్రీస్తుని ఇప్పుడే రక్షకునిగా స్వీకరించాలనుకుంటే నేను చెప్పిన తర్వాత ఈ సింపుల్ ప్రేయర్ని చెప్పండి. తండ్రి దేవా, నిన్ను ప్రేమిస్తున్నా. యేసు, నిన్ను నమ్ముతున్నాను. నువ్వు కావాలి. నేనొక పాపిని. గతంలో జీవించిన విధానానికి సారీ. పాపానికి దూరమై నీ వద్దకు వస్తాను. నేనొక క్రిస్టియన్గా ఉండాలి. క్రీస్తు అనుచరునిగా ఉండాలి. నిన్ను స్వీకరిస్తున్నాను యేసు. విశ్వాసంతో అడుగుతున్నాను, ఎలా ఉన్నానో అలా తీసుకుని ఎలా ఉండాలో అలా అవడానికి సహాయం చేయి. ఆమేన్. మీరు అనవచ్చు, అది అంత సింపులా అని. అవును, నిజంగా అది అంత సింపుల్. ఇప్పుడు మీరు గాని ముందే క్రైస్తవులైతే, చాలామంది క్రైస్తవులే, మీరు కొంత ఎక్విప్మెంట్ని పొందే అవకాశాన్ని ఇస్తున్నాం. God bless you. మీ జీవితం కొరకు అద్భుతమైన పథకం ఉంది. మా యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ మీడియం ద్వారా మీకు సమాచారాన్ని అందివ్వగలుగుతున్నందుకు మాకెంతో ఉత్సాహంగా ఉంది. అంతేకాదు, మిమ్మల్ని ప్రోత్సహించగలుగుతున్నాం. మా సభల్లోని కొంత భాగాన్ని చూపించడానికి, ప్రపంచవ్యాప్తంగా వేర్వేరు కార్యాల్లో పాలు పంచుకోవడాన్ని, అలాగే ప్రజల అవసరతలను తీర్చడం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరా అవసరతలను ఎలా తీరుస్తున్నామో చూస్తే, అలాగే మీ పరిస్థితుల్లోనూ ప్రోత్సహించడానికి యూట్యూబ్ ద్వారా మీకు కొంత మెటీరియల్ లభ్యమవుతుంది. ప్రత్యేకంగా మీకోసం మేము సిద్ధం చేశాం. దాన్ని మీరు మరింత బోధన ద్వారా ఆనందించగలరు. అలాగే గతంలోని వాటి వలన మాకు మీరంటే ఎంతో ప్రేమని తెలుసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, మా కమ్యూనిటీలో భాగం అవ్వండి. ఈ ఛానల్ ద్వారా దేవుడు మీతో మాట్లాడాలనుకుంటున్న దాని గురించి ఎదురు చూస్తున్నాం.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.